Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మౌనరాగం 6వ భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? తెల్లవారింది. నిద్ర లేచినా లేవనట్టుగా అలాగే పడుకుంది దేదీప్య. దేదీప్య, ఇప్పుడే జ్యోత్స్న కాల్ చేసింది. మీ కాలేజీలో ఫేర్వెల్ పార్టీ ఉందట, నిన్ను రమ్మంది, నీకోసం వెయిట్ చేస్తుందట అంది అపురూప. నాకు వెళ్ళాలని లేదు వదినా అంది బెడ్ మీద నుంచి లేవకుండానే దేదీప్య. ఆమె గొంతులో కోపం, బాధ, ఒక విధమైన నిర్లక్ష్యం సుడులు తిరుగుతోంది. దాన్ని బయటపడకుండా జాగ్రత్త పడింది. కారణం పెద్దవాళ్లంటే గౌరవం, భక్తిభావం. పడుకుంటే అలాగే బద్ధకంగా పడుకోవాలనిపిస్తుంది. లేచి రెడీ అయ్యి కాలేజీకి వెళ్ళు అంటూ అక్కడే కుక్కబెట్టి ఏడుస్తున్న బాబుని ఎత్తుకుని, లేదులే నాన్న ఏడవకు అంటూ కిందకి దిగి మా అమ్మ దగ్గరికి వెళ్ళింది అపురూప. అపురూప అలా వెళ్ళగానే పని మనిషి దేదీప్య దగ్గరికి వెళ్ళింది. రాత్రి కూడా తినలేదు, లేచి కాస్త టిఫిన్ తినండమ్మా అంది పని మనిషి. నాకు తినాలని లేదు అంది ఆసక్తి లేని దానిలాగా దేదీప్య. మెల్లగా వెళ్ళి దేదీప్య మంచం పక్కన కూర్చుంది పని మనిషి. అప్పుడప్పుడు వెళ్ళి అలా కూర్చోవటం ఆ పని మనిషికి అలవాటే. వాళ్ళకి మీరు బాగా నచ్చారటమ్మా, ఇది సంతోషించదగ్గ విషయమే కదా, మరి మీరెందుకు అలా తినకుండా అంది అర్థం కాక పని మనిషి. ఎందుకంటే ముందుగా నాతో చెప్పకుండా నా ఇష్టాలతో ప్రమేయం లేకుండా పెళ్లి చూపులు జరిపించారు. వాళ్ళేమో నేను నచ్చానని నా అందానికి 100 మార్కులు వేసుకుని వెళ్ళారు. నా మనసులో ఏముందో ఎవరూ అర్థం చేసుకోవటం లేదు అంది బాధగా. పనుల ఒత్తిడి వల్ల మీ అభిప్రాయం తెలుసుకోలేదేమో కానీ అన్నయ్య వదిన ఏది చేసినా మీ యోగక్షేమాలు ఆశించే చేస్తారమ్మా. మీకన్నా మీ గురించి వాళ్లే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళిప్పుడు మీకు తగిన సంబంధం తెచ్చామన్న ఆనందంతో ఉన్నారు. మీరు ఇలా గదిలోంచి బయటికి రాకపోతే బాధపడతారు అంది పని మనిషి. నా బాధ ఎవరికి అవసరం లేదా? చదువును మధ్యలో ఆపేసుకుని పెళ్లి చేసుకోవాలంటే బాధగా ఉండదా? ఎంత బాధగా ఉంటుందో అర్థం చేసుకోరే అంది దేదీప్య. మాటల్లో వ్యక్తం చేయలేని తన మనసులోని బాధను ఎలా బయటపెట్టాలో అర్థం కావట్లేదు దేదీప్యకి. అసలు విషయం అది కాదు దేదీప్యమ్మ, ఆ రోజు హాస్పిటల్లో ఆ అబ్బాయి గారు మీకేదో చెప్పారని అంది పని మనిషి. ఏం చెప్పారే అంది దేదీప్య. ఇంగ్లీష్లో చెప్పారు కదమ్మా ప్రేమిస్తున్నానని, అది మీ వదిన గారికి ఇందుమతమ్మ గారికి నచ్చలేదు, అందుకే తొందరపడి పెళ్లి చేస్తున్నారు అంది తనకు తెలిసిన విషయాన్ని బయట పెడుతూ. అదేం కాదు నీ మొహం, అంతా తెలిసినట్టే మాట్లాడతావు. అన్నయ్య వదిన స్టేట్స్ వెళ్తున్నారు, అందుకే ఈ పెళ్ళి అంది దేదీప్య. నోరెళ్లబెట్టింది పని మనిషి. ఫేర్వెల్ పార్టీకి అభిరామ్ని జూనియర్స్ ఇన్వైట్ చేశారని, హైదరాబాదులో ఉన్న అభిరామ్ తప్పకుండా పార్టీకి వస్తాడని దేదీప్యకు గుర్తుకు రాగానే చటుక్కున మంచం దిగింది. త్వర త్వరగా రెడీ అయింది.
చకచకా మెట్లు దిగి కాలేజీకి వెళ్ళింది. పార్టీ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఆమె చూపులు అభిరామ్ కోసం వెతికాయి. ఎవరితోనో మాట్లాడి ఇటువైపే వస్తున్న అభిరామ్ని చూడగానే దేదీప్యకు సంతోషం అనిపించింది. వెంటనే అతని దగ్గరికి వెళ్ళింది. ఇద్దరూ ఒకరినొకరు విష్ చేసుకున్నారు. ఈ పార్టీకి మీరు తప్పకుండా వస్తారని మీతో మాట్లాడాలని వచ్చాను అభిరామ్ అంది దేదీప్య. ఏమిటో చెప్పు దేదీప్య, ఏం మాట్లాడాలి నాతో అంటూ ఒకచోట కూర్చున్నాడు అభిరామ్. అతను చాలాసేపటి నుంచి ఫ్రెండ్స్తో మాట్లాడినట్టుంది. రిలాక్స్డ్గా కూర్చున్నాడు. దేదీప్య కూడా అతనికి ఎదురుగా కూర్చుంది. నాకు నిన్న పెళ్లి చూపులు జరిగాయి అభిరామ్ అంది దేదీప్య. ఆపై ఏం చెప్పాలో ఆమెకు తోచటం లేదు. మెడ మీద కత్తి పెడుతున్నారని తెలుస్తూ ఉంటే తప్పించుకోవాలని ఏ ప్రాణికైనా ఉంటుంది. ఇప్పుడు తన సమస్యను ధైర్యంగా చెప్పకపోతే వేరే వ్యక్తితో పెళ్లి జరిగిపోతుంది. చేతులు కాలేక ఎన్ని ఆకులు పట్టుకున్నా లాభం ఉండదన్నట్టుగా తర్వాత తన బాధ గురించి ఎంత చెప్పినా ఫలితం ఉండదు. ఇప్పుడే చెప్పాలి అనుకుంది మనసులో దేదీప్య. కంగ్రాట్స్ అన్నాడు దేదీప్య మొహంలోకి సంతోషంగా చూసి అభిరామ్. ఆ మాటకు షాక్ తింది దేదీప్య. కంగ్రాట్స్ ఏమిటి, జోకా అంది. జోకేమిటి, నువ్వేగా పెళ్లి చూపులు జరిగాయన్నావు అన్నాడు. సీరియస్గానే కంగ్రాట్స్ చెప్పారా మళ్ళీ అడిగింది. నువ్వేదో కన్ఫ్యూజన్లో ఉన్నావు, నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నావు, నేను సీరియస్గానే కంగ్రాట్స్ చెప్పాను అన్నాడు అభిరామ్. మిమ్మల్ని ప్రేమించిన ఒక అమ్మాయికి పెళ్లి చూపులు జరిగాయని తెలిస్తే మీలాగా ఎవరూ కంగ్రాట్స్ చెప్పరు. ఎలాగైనా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ప్రయత్నిస్తారు అంది నెమ్మదిగా. ఆకాశం ముక్కలై మీద పడ్డట్టు చూశాడు అభిరామ్. నువ్వు నన్ను ప్రేమించావా అంటూ ఆ షాకులోంచి తేరుకోలేకపోతున్నాడు. అవును ప్రేమించాను, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. మీరొచ్చి మా అన్నయ్యని అడగండి, పెళ్లి చూపులేక జరిగింది, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు, అన్నయ్య ఎలాగో మేనేజ్ చేసుకుంటారు అంది దేదీప్య. అప్రతిభుడై చూశాడు అభిరామ్. అతని గొంతు తడారిపోతోంది, మాటలు రావటం లేదు. నిన్న ఆ పెళ్లి చూపుల్లో కూర్చోవాలంటే నా ప్రాణం చచ్చిపోయినట్టు అయింది అభిరామ్. నిన్ను ప్రేమించి దీపక్తో పెళ్లి చూపులంటే భరించలేకపోయాను. అన్నయ్య మాట కాదనలేక కొద్దిసేపు ముళ్ల మీద కూర్చున్నట్టే కూర్చున్నాను అంది కొద్దిగా తల వంచుకుని దేదీప్య. నేను నిన్ను ప్రేమించలేదు దేదీప్య, ఆ ఊహ కూడా నాకు రాలేదు అన్నాడు ఆమెనే చూస్తూ. భూమి బ్రద్దలై కృంగిపోతున్న దానిలా చూసింది దేదీప్య. ఎందుకని అభిరామ్, ఒక అమ్మాయిలో ఉండాల్సిన మంచి లక్షణాలు నాలో ఉన్నాయని అందరూ అంటూ ఉంటారు, మరి నాలో మీకేదైనా లోపం కనిపించిందా అడిగింది దేదీప్య. ప్రేమించటం అనేది నా అంతట నేను ప్రేమించాలి, అడిగితేనో లేక నాలో ఏ లోపం లేదు కదా ఎందుకు ప్రేమించవని డిమాండ్ చేస్తానో ప్రేమించలేం కదా అన్నాడు. అతని మాటల్లోని అహం బలమైన కెరటంలా తాకి సన్నగా వణికినట్టయింది ఆమె మనస్సు. పెళ్ళైన తర్వాత కూడా ప్రేమించుకునే వాళ్ళున్నారు, నన్ను పెళ్లి చేసుకోవటానికి మీకేమైనా అభ్యంతరం ఉందా అని అడిగింది దేదీప్య.
అలా అడగడానికి వ్యక్తిత్వం అడ్డొచ్చినా మనసు అభిరామ్ని కోరుకుంటుంటే అడగలేక అడిగింది. మా పెద్దవాళ్ళు ఒప్పుకోరు, ముఖ్యంగా మా అమ్మ. మా అమ్మ మొదటి నుంచి నాకేది కావాలో ఏది వద్దో వాళ్లే చూసుకుంటారు. నా పెళ్లి విషయం కూడా వాళ్ళకే వదిలేశాను. వాళ్ళు ఏ అమ్మాయికి తాళి కట్టమంటే ఆ అమ్మాయికి కడతాను, అంతేగాని ఈ ప్రేమ ప్రేమ వివాహాలు అనేవి మాలో 7 తరాల నుంచి వెతికినా లేవు అన్నాడు అభిరామ్. కానీ నా మనసులో మీరున్నారు, అర్థం చేసుకుని ఇంకోసారి ఆలోచించండి అభిరామ్ అంది అర్థింపుగా. నీ మనసులో నేనుండొచ్చు, కానీ నా మనసులో నువ్వు ఉండాలిగా అన్నాడు ఏమాత్రం తడబాటు లేకుండా స్థిరంగా అభిరామ్. మన మనసులో ఉన్న వాళ్ళ మనసులో మనం తప్పకుండా ఉంటామని అనుకోవటం తప్పు అని తెలియని దేదీప్య అతని మాటల్ని జీర్ణించుకోలేకపోతోంది. నిజం చెప్పు అభిరామ్, నా పట్ల ఎలాంటి ఫీలింగు లేదా అంది. అతని మీద ఇంకా ఆశ చావట్లేదు ఆమెకి. ఫీలింగ్స్ దేముంది, పుడుతూ ఉంటాయి పోతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇంతకుముందే నేను ఒక అమ్మాయిని చూశాను. ఇంకాస్త ముందుకు రాగానే ఆహ్లాదంగా అనిపించే పూల బొకేలని చూశాను. ఒకేలా ఫీల్ అయ్యాను కదా అని దేన్ని నా సొంతం చేసుకోలేను. ఇప్పుడు చెప్పు, ఫీలింగ్స్కి వాల్యూ లేదు కదా అన్నాడు అభిరామ్. ఆలోచనగా చూసింది. ఇంతకాలం తను చదివిన నవలల్లో హీరోలకుండే అతి ముఖ్యమైన వ్యక్తిత్వం అభిరామ్లో కనిపించలేదు. అప్రయత్నంగానే జీరో స్థాయికి దిగిపోయాడు అభిరామ్. ఇతన్నైనా తను ఇంతకాలం ప్రేమించింది. జీవితంలో తను చేసిన మొట్టమొదటి పొరపాటు ఇదేనేమో. పశ్చాత్తాపంతో కుంగిపోతూ ఆలోచిస్తోంది. నన్ను మరిచిపో, పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకుండా మీ అన్నయ్య కుదిర్చిన సంబంధం చేసుకో అన్నాడు అభిరామ్. దేదీప్య అర్జునుళ్ళ అనిపించి తను కృష్ణుళ్ళ ఫీల్ అయ్యాడు అభిరామ్ ఆ క్షణంలో. నా మనసులో ఉన్నది చెప్పాను అభిరామ్, నా మనస్సు నా ఇష్టం, వేరే వాళ్ళని చేసుకోమని సలహా చెప్పడానికి మీరెవరు, నేను అడిగానా అంది సూటిగా. ఓకే, కానీ నువ్వు నన్ను మనసులో పెట్టుకుని భవిష్యత్తును పాడు చేసుకుంటావేమోనని, I mean పెళ్ళయ్యాక దీపక్ని పురుగును చూసినట్టు చూస్తావేమోనని అన్నాడు అభిరామ్. ఆ మాటలకు అతని మీదున్న ప్రేమతో పాటు ఆమెలో ఉన్న అహం కూడా దెబ్బతింది. మనసులో ఉంచుకుని జీవితాంతం ఆరాధించేంత యోగ్యత మీలో ఉందా? ఉందో లేదో ఒకసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకోండి, సమాధానం మీకే దొరుకుతుంది అంది దేదీప్య కోపంగా. వెంటనే లేచి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సుడిగాలికి కదిలిన ఎండుటాకులు అయిపోయాడు అభిరామ్. అభిరామ్ కాదన్నంత మాత్రాన తనకి జీవితమే లేదనుకోవటం అవివేకం. అభిరామును అప్పటికప్పుడే బయటికి నెట్టి దీపక్ను తన మనసులోకి ఆహ్వానించడానికి సంసిద్ధమైంది దేదీప్య. మనసును దృఢం చేసుకుంది. వీలు కాదని మొరాయిస్తున్న మనిషిని ఒక్క మనస్సుని ఒక్క విదిలింపు విదిలించింది. ప్రేమంటే రంపపు కోత కాదని తన మనసుకు నచ్చజెప్పుకుంది. అభిరామ్ తలపుల వర్షం ఎంత కురిసినా తన మనసులో చోటు లేనంతగా దీపక్ను నింపుకోవాలనుకుంది. అభిరామ్ అనే వ్యక్తికి ఇన్ని రోజులు తన మనసులో స్థానాన్ని ఇచ్చినందుకు పశ్చాత్తాపడింది.
ఇక కొద్ది రోజులు గడిచాక దీపక్తో దేదీప్య పెళ్లి జరిగింది. ఎక్కడో ఎందుకు, దేదీప్య గదిలోనే దేదీప్య వాళ్ళ శోభనం ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఇందుమతి అపురూపలు నిర్ణయించుకున్నారు. దేదీప్యకు నలుగు పిండితో మర్దన చేశారు. గులాబీ పువ్వుల రేకులను కొద్దిగా నీళ్లలో కలిపి స్నానం చేయించారు. సింపుల్గా అలంకరించారు. ఆచారం తప్పకుండా పాల గ్లాస్ చేతికిచ్చి దీపక్కున్న గదిలోకి పంపారు. మల్లె మొగ్గల మౌనంగా నిలబడి ఉన్న దేదీప్య మెత్తని ఒంటి సొగసులోంచి కమ్మటి వాసన దీపక్ ముక్కుపుటాలను సోకింది. అద్భుతంగా అనిపిస్తుంటే ఎలాంటి మాట మంతి లేకుండా పాల గ్లాసు పక్కన పెట్టి శోభనం అయిపోయిందనిపించాడు. దేదీప్య పడుకుంది. అతనికి నిద్ర రావటం లేదు. ఏదైనా వారపత్రిక దొరికితే చదువుకుంటూ కూర్చుందామని దేదీప్య బుక్స్ ఉండే షెల్ఫ్ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ వారపత్రికలు ఏమీ లేకపోయినా బుక్స్ అన్నీ తిరగేశాడు. తిరగేసే కొద్దీ ఆసక్తి పెరిగి దేన్నో వెతుకుతున్నట్టుగా బుక్స్ అన్నీ తిప్పాడు. అతనికి ఏం దొరకలేదు. ఒకసారి దీపక్ పెళ్లి చూపుల్లో పరిచయమైన ఒక అమ్మాయి ఆడపిల్ల మనసు ఒక్కోసారి తను చదివే పుస్తకాల్లో దొరికిపోతుందనటం గుర్తొచ్చి మళ్ళీ ఆ బుక్స్ అన్నీ శోధించాడు. అతను ఆ అమ్మాయికే కాకుండా తన పెళ్లి చూపుల్లో తనకు నచ్చిన ఇంకా కొంతమంది అమ్మాయిలకు కాల్స్ చేసి మెసేజ్లు పంపి I love you అని కూడా చెప్పాడు. అతను చెప్తే ఏం కాదులే కానీ తన భార్య ఎవరికీ చెప్పకూడదనేదే అతని ఉద్దేశం. I love you చెప్పే స్థాయికి వచ్చారు అంటే ఆ మనిషిలో భావుకత మొత్తం ఖాళీ అయినట్టే లెక్క. ఇంకేం మిగులుతుంది, మనసు లేని ఒట్టి మనిషి తప్ప అని అతని బాధ. దేదీప్య రోజూ రాసుకునే డైరీ అతని చేతికి తగిలి క్రింద పడింది. పాత పేపర్ల కట్ట చాటుకు పట్టంతో అతని చూపులకు ఆ డైరీ అందలేదు. అర్జెంట్ అనిపించి బాత్రూంకి వెళ్ళాడు. డైరీ కింద పడిన శబ్దానికి నిద్రపోతున్న దేదీప్య కళ్ళు తెరిచింది. అటు ఇటు చూసింది. అక్కడ తన డైరీ కనిపించకపోవడంతో వెంటనే లేచి వెళ్ళింది. పేపర్ల చాటున కనిపించిన డైరీని తెచ్చుకుని తన బెడ్ కింద తను పడుకున్న సైడుకు పెట్టుకుంది. ఆ కొద్దిసేపు ఆమె గుండె దడదడా కొట్టుకుంది. బాత్రూంలోంచి బయటకు వచ్చిన దీపక్ నేరుగా పుస్తకాల ర్యాక్ దగ్గరికి వెళ్లకుండా కుర్చీలో కూర్చుని సిగరెట్ వెలిగించాడు. అది శోభనం గది కావటంతో కిటికీలన్నీ మూసి ఉండటం వల్ల గాలి బయటికి వెళ్లే అవకాశం లేదు. పొగంతా అక్కడే ఆ గదిలోనే సుడులు తిరుగుతూ ఆగిపోయింది. అందమైన దేదీప్యను దీపక్ కన్నా ఆ సిగరెట్ పొగే సుడిగాలిలా అల్లుకుని ఊపిరాడకుండా చేస్తోంది. మెల్లగా లేచి ఆ వాసన బయటికెళ్లేందుకు వీలుగా కిటికీ తెరిచి మళ్లీ పడుకుంది దేదీప్య. అలవాటు లేని ఆ ఘాటు వాసనకు ముక్కు నొప్పిగా అనిపిస్తూ కడుపులో తిప్పినట్టయి తల దిమ్ముగా ఉంది. ఈ స్థితిలో తల్లి ఉంటే పరిగెత్తుకుంటూ వెళ్ళి తల్లి ఒడిలో తలదాచుకోవాలనిపించింది. అయినా సిగరెట్లు తాగే భర్తలు ఉన్న ఆడవాళ్ళకి తల్లులు లేకనే భర్తల దగ్గర ఉంటున్నారా? తల్లులు లేకనే వాళ్లతో కాపురాలు చేస్తున్నారా? కాదు కదా అని సర్ది చెప్పుకుంది.
ఇక శోభనం అంటే ఇలాగే ఉంటుందని తనకెవరూ చెప్పలేదు. కానీ మోగ సినిమాలాగే ఉంది. ఇప్పటి వరకు తనకు అర్థమైంది ఏమిటంటే, ఒంటరిగా పోరాడితే ఒంటరి పోరాటం, అర్థం చేసుకుని ఇద్దరూ కలిసి పోరాడితే అర్థవంతమైన ముష్టి యుద్ధం. ఇది కావ్యకి చెప్పాలి, తెలుసుకుంటుంది. లేకుంటే గట్టిగా కుట్టేసినా దాని నోరు ఆగదు. ఎందుకైనా మంచిది ముందుగా తెలిస్తే కాస్త ప్రిపేర్ అయి ఉంటుంది. తనకు పెళ్లి చూపులు జరిగినప్పటి నుంచి కావ్య ఊరిలో లేదు. నల్గొండ వెళ్ళానని ఒకసారి వదిన సెల్లికి కాల్ చేసి చెప్పింది. మళ్ళీ కాల్ చేయలేదు. ఎందుకనో తెలియదు. ఎప్పుడొస్తుందో ఏమో. ఎంతకై నిద్ర రాకపోవటంతో లేచి కూర్చుంది దేదీప్య. మీకు సిగరెట్ తాగే అలవాటు ఉందని నాతో ఎప్పుడూ చెప్పలేదు అంది దీపక్ని ఉద్దేశించి. చెప్పి ఉంటే పెళ్లి చేసుకునేదానివి కాదా అన్నాడు దీపక్. అలా అని కాదు, నాకెందుకో ఈ వాసన పడదండి అంది దేదీప్య ముఖం ఏదోగా పెట్టి. సరే నీకోసం పడేస్తానులే అంటూ చేతిలో పూర్తిగా కాలిపోయి మిగిలిన దాన్ని కిటికీలోంచి బయటపడేశాడు. సిగరెట్కే ఇలా అంటున్నావు, ఒకవేళ నేను మందు తాగింటికొస్తే? చాలా కూల్గా ప్రశ్నించాడు. మీకు మందు అలవాటు కూడా ఉందా అంటూ ఆశ్చర్యంతో ఆవులించింది. ఓ, నాకు చిన్నప్పటి నుంచి ఆ అలవాటు ఉంది ఆమెను చూస్తూ ఉడికించాడు. చిన్నప్పటి నుంచి అంటే ఎప్పటి నుంచి అంటూ క్యూరియాసిటీగా అడిగింది. క్యాలిక్యులేషన్ చేసి చెప్పమంటావా అంటూ వచ్చి ఆమె పక్కన కూర్చున్నాడు. మీకు జోక్గా అనిపిస్తుందేమో, నేనైతే సీరియస్గానే తీసుకుంటాను. ఎప్పుడు తాగొస్తే అప్పుడు ఓ పిల్లో మీ చేతికిచ్చి కేర్ ఆఫ్ బాల్కనీ అని చెప్తాను అంతే. అంతలోనే నా అడ్రస్ బాల్కనీలోకి మార్చేశావా అంటూ ఆమె భుజం మీద తల ఉంచాడు. నిజంగానే తాగుతారా, నిజం చెప్పండి అంటూ భయంతో కూడిన లాలనతో అడిగింది. నువ్వు మరీ అంత దిగులు పడకు, పార్టీలప్పుడు ఏదో అప్పుడప్పుడు తప్ప ఎప్పుడూ తాగను, కానీ అప్పుడు మాత్రం నన్ను భరించాలి అన్నాడు. భరించటం కాదు ఇక్కడ కావాల్సింది, తన భర్త చేత ఎలాగైనా తాగుడు మాన్పించాలి. మాన్పించకపోతే అతని ఆరోగ్యం దెబ్బతింటుంది, బాధ్యతలను విస్మరిస్తాడు. అతని మీద ఆధారపడున్న తన జీవితం పిచ్చివాడి చేతిలో రాయిలా మారుతుంది. ఇంత అనర్థంతో కూడిన ఆ తాగుడు అంత అవసరమా అని మనసులో అనుకుంది. ఏదో అప్పుడప్పుడు అంటున్నారు, అసలు ఎందుకు తాగాలండి, తాగితే ఏమొస్తుంది అంది దేదీప్య. తాగితే ఏమొస్తుందంటే ఏం చెప్పని చెప్పు, ఆఫీసులో ఒక్కోసారి మేమేమైపోతున్నామో మాకే తెలియనంత వర్క్ ఉంటుంది, ఆ స్ట్రెస్ తగ్గించుకోవటం కోసమే తాగుతూ ఉంటాం అంటూ దేదీప్య డౌట్ క్లియర్ చేశాను అనుకున్నాడు. పైగా ఈ మాటలతో తనెంత తెలివిగలవాడినో ఆమెకు అర్థమవుతుందనుకున్నాడు. స్ట్రెస్ తగ్గాలంటే ఉదయాన్నే ఒక గంట మీకు ఇష్టమైన పనులు చేయండి, నచ్చిన పుస్తకాలు చదువుకోండి, అంతేగాని డ్రింక్ చేయకండి అంది. నారాయణరావు గారి నోటి వెంట రోజు ఇలాంటి మాటల్ని వింటోంది దేదీప్య. పుస్తకాలు చదవటం దీపక్కి నచ్చదు. ఎప్పుడు టైం దొరికితే అప్పుడు హాయిగా మత్తుగా నిద్రపోవటమే అతనికి ఇష్టం. అతని బాల్యం అంతా వైజాగ్ పక్కనున్న చిన్న పల్లెటూరులో గడిచిపోయింది. అప్పుడు కూడా అతను తన స్నేహితులు కొందరు గోదావరిలో ఈత్తుంటే అతను ఇంకొందరితో కలిసి కార్డ్స్ ఆడుతూ కూర్చునేవాడు. అతను ఎప్పుడైనా అతనికి నచ్చిందే చేస్తాడు. చూడు దేదీప్య, మనిషి ఏది చేసినా తన కోసమే చేస్తాడు. తగిన విశ్రాంతి కావాలనుకున్నప్పుడు ఇలాంటివి తప్పవు, లైట్గా తీసుకో అన్నాడు.
దేవుడు రాత్రుల్ని సృష్టించింది మనల్ని విశ్రాంతి తీసుకోమనే కదండి. రెస్ట్ కోసమని, స్ట్రెస్ కోసమని మిమ్మల్ని మీరు మభ్యపెట్టుకుంటూ ఆ మత్తు పానీయాలను సేవించడం ఎందుకు చెప్పండి? రాత్రి టైంలో హాయిగా నిద్రపోతే పగలంతా మీరు పడిన స్ట్రెస్ అంతా పోయి విశ్రాంతి దొరుకుతుంది. పైగా మీరు ఆరోగ్యంగా ఉంటేనే కదా మన కుటుంబం హాయిగా ఉండేది అంది దేదీప్య. అబ్బో, నీ దగ్గర చాలానే ఉంది, రేపు వింటాను పడుకో అంటూ చిన్న పిల్లాళ్లాగా ఆమె ఒడిలో తలపెట్టుకున్నాడు దీపక్. ఆలోచనగా అతన్నే చూస్తూ కూర్చుంది దేదీప్య. ప్రపంచంలో ఎంతమంది భర్తలు తాగటం లేదు, ఎంతమంది భార్యలు భరించటం లేదు. కానీ తన భర్త మాత్రం డ్రింక్ చేయకుండా, స్మోకింగ్ చేయకుండా ఉండాలని ఏ అమ్మాయి అయినా కోరుకుంటుంది. అదేగాక పెళ్లికి ముందు అమ్మాయిల కలల్లోకి త్రాగి తూలే భర్త, ముసలి అత్త, జబ్బు చేసిన మామగారు, ఉద్యోగం లేని మరిది, పెళ్లి కాని ఆడపడుచులు రారు. అలా రావటం వల్ల వాళ్ళ కలల ప్రపంచానికే నిషిద్ధం. అందుకే దేదీప్య కలల చిత్రం ఇంకా విచిత్రం. ఆ చిత్రం ఏమిటంటే పౌర్ణమి రోజుల్లో కాలవ గట్టు, వేప చెట్టు కొమ్మ సందుల్లోంచి పడే తెల్లని వెన్నెల, అక్కడి నుంచి వినిపించే వేణుగానం, ఆ వేణుగానానికి ప్రవహించే కాలువతో పాటు తను కూడా ముగ్ధురాలైపోవటం, ఆ అనుభూతిని త్రాగుతూ అరమోడుపులైన కళ్లతో మైమరిచిపోవటం, ఎప్పుడు చూసినా ఇదే కల. ఆలోచిస్తూ కూర్చున్న దేదీప్య ఏదో కలగంటున్నట్టుగా అనిపించింది దీపక్కి. కలలు బాగున్నాయని వెనకటికి ఎవరో కళ్ళు మూసుకుని కూర్చున్నారట, నువ్వు కూడా అదే పనిలో ఉన్నావా అంటూ ఆమె బుగ్గ మీద సున్నితంగా వేలుతో పొడిచాడు. ఆలోచనలోంచి తేరుకుంది దేదీప్య. ఇంకా నయ్యో ముక్కు మూసుకుని కూర్చున్నాననలేదు అంది నవ్వుతూ. ఆమె నవ్వుతో పాటు అతని నవ్వు కూడా గది నిండా నిండింది. ఇక సూర్యోదయమైంది. అపురూప చెప్పడంతో తలస్నానం చేసి తులసి పూజ చేసింది దేదీప్య. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చునున్న దీపక్, బలరామయ్య, భ్రమరాంబికలకు అపురూప టిఫిన్ పెట్టింది. వాళ్ళు తింటున్నారు. వదినకు హెల్ప్ చేద్దామని అప్పుడే అక్కడికొచ్చింది దేదీప్య. నువ్వు కూర్చో దేదీప్య అంటూ దేదీప్య కూడా టిఫిన్ పెట్టింది అపురూప. తింటూ కూర్చుంది దేదీప్య. దేదీప్యకి రాత్రి తిన్నది జీర్ణం కాలేదు. కడుపులో తిప్పినట్టే వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి బళ్ళున వాంతి చేసుకుంది. వాంతి చేసుకుంటున్న దేదీప్యను గుచ్చి గుచ్చి చూసింది భ్రమరాంబిక. ఆ తర్వాత అపురూప వైపు చూసింది. పెంపకం నీదే కదూ అన్నట్టు అపురూపను కూడా గుచ్చుకున్నాయి ఆమె చూపులు. కొత్త పెళ్లి కూతురికి మొదటి రాత్రి జరగగానే ప్రకృతికి విరుద్ధంగా వాంతులు ఎలా అవుతాయి? అప్రసన్నంగా మారింది భ్రమరాంబిక. ఏమిటో ఈ కాలం పిల్లలు అంటూ భ్రమరాంబిక తన వింత ధోరణితో ఏదో అనబోయింది. ఆమెను అలా చూస్తుంటే అపురూపకు భయం వేసింది. పిన్నిగారు, మీరు ఒకసారి ఇలా వస్తారా అంది అపురూప. ఆమెకేం అర్థం కాల అపురూప ఎందుకు పిలుస్తోందో. సమయం సందర్భం దాటాక ఏం మాట్లాడినా అతికించి మాట్లాడినట్లు అవుతుందన్న ఉద్దేశంతో ఒకసారి ఇలా రండి పిన్ని, మీతో కొంచెం మాట్లాడాలి అంటూ మళ్ళీ పిలిచింది అపురూప. భ్రమరాంబిక లేచి అపురూపతో పక్కకెళ్ళింది. దేదీప్యకి పీరియడ్స్ వచ్చే ముందు ఇలాగే వామిటింగ్స్ అవుతూ ఉంటాయి పిన్ని, డాక్టర్ గారు కూడా ఇదేం జబ్బు కాదన్నారు, మీరేం కంగారు పడకండి పిన్ని గారు అంది అపురూప.
అపురూప అలా అనగానే పర్వతం అంత బరువేదో దిగినట్టుగా ప్రసన్నంగా మారింది భ్రమరాంబిక. వదిన చెప్పిన అబద్ధానికి అత్తగారి మొహంలో కనిపించిన ప్రసన్నతకు లింకేమిటో త్వరగా అర్థం కాక ఆ తర్వాత అర్థమైపోయి విభ్రాంతిగా చూసింది దేదీప్య. వదిన సమయస్ఫూర్తికి లోలోన మెచ్చుకుంది దేదీప్య. అత్తగారి కుసంస్కారానికి నొచ్చుకుంది. వెంటనే తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆలోచిస్తూ కూర్చుంది. అభిరామ్ తనకు దక్కలేదని ఎవడో ఒకళ్ళని సరిపెట్టుకుని దీపక్ని చేసుకోలేదు. దీపక్లో కూడా హుందాతనం ఉంది. చూడగానే పర్వాలేదు అనిపించేలా ఉంటాడు. కానీ అత్తగారి మాట తీరు, చూపు దారుణంగా ఉంది. మనసు కెలికేలా ఉంది. దీన్ని బట్టి చూస్తుంటే ఈ పెళ్లి వల్ల జీవితంలో వెనుతిరిగి చూసుకుంటే తనకేమీ మిగలకుండా దుఃఖమే మిగులుతుందేమో అనే బాధగా ఉంది. ఏ పని చేసినా ఆత్మగౌరవంతో కూడిన సంతృప్తి కావాలి అని తప్పించే తనకు భవిష్యత్ ఎలా ఉంటుందో అని భయంగా ఉంది. పెళ్లి రోజు అత్తగారు, మామగారు, మరిది, బావగారు, తోటికోడలు, ఆడపడుచు తన చుట్టూ చేరారు. తనని వాళ్ళ వస్తువుగా భావించి ఊపిరాడకుండా చేశారు. ఆ బంధుబలాన్ని చూసి మురిసిపోయింది. వాళ్లకు కూడా తను నేను మీ మనిషిని అన్న ఫీలింగ్ కలిగేలా ప్రవర్తించాలనుకుంది. అలా ప్రవర్తిస్తూ తన జీవితాన్ని ఆమోదయోగ్యంగా మార్చుకోవాలంటే ఇప్పుడు తనెంతో శక్తిని కూడదీసుకోవాలి, ధైర్యాన్ని దొరకబట్టుకోవాలి, మనసును దృఢం చేసుకోవాలి. ముఖ్యంగా తనను తాను మర్చిపోయి కొత్త వ్యక్తిలా మారిపోవాలి. ఏంటి దీదీపి ఆలోచిస్తున్నావు? వాంటింగ్ సెన్సేషన్ తగ్గిందా? Are you all right అంటూ గదిలోకి వచ్చాడు దీపక్. ఆమె పక్కన కూర్చున్నాడు. నుదుటి మీద చేయి వేశాడు. వేడిగా లేదు, నో ప్రాబ్లం అని తనలో తను అనుకుంటూ రిలాక్స్డ్గా అక్కడే పడుకున్నాడు. దేదీప్య నుంచి అతను ఎలాంటి జవాబు ఆశించలేదు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.